Nijam న్యూస్ కి స్వాగతం. తెలంగాణ కర్ణాటక సరిహద్దుల్లో గల గిరిజాపూర్ రోడ్డు బ్యారేజ్కు వరద ఉధృతి పెరిగింది. క్రేన్ సహాయంతో మూడు గేట్లు తెరిచారు. అనంతరం మిగతా గేట్లు తెరుచుకోవడంతో వదిలేశారు అధికారులు. ఇక గేట్లపై నుండి పారుతున్న వరద నీరు. ఈ రోడ్ కమ్ బ్యారేజ్ విషయంలో తెలంగాణ రైతులు తీవ్ర ఆందోళన, నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయినా పట్టించుకోకుండా నిర్మాణం పూర్తి చేశారు కర్ణాటక ప్రభుత్వ అధికారులు.
ఏంటంటే కదమ్మా.